నరేంద్ర మోడీ మన ప్రధానమంత్రి గారు రూపొందించిన ఎన్నో పథకాలలో ఒక ఒక పథకం గురించి మీకు అందరికీ చెప్పడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. సామాజిక అధికారిక శిబిర్ అనే ఈ పథకము అసిస్టెన్స్ టు డిసేబుల్డ్ పీపుల్ అంటే దివ్యాంగులకు వారికి కావాల్సిన పరికరాలు, వారికి అవసరాలకు అనుగుణంగా ఏ పరికరాలు కావాలో అలా ముప్పై తొమ్మిది వస్తువులను కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. వాటిలో భాగంగా వీల్ చైర్లు కానీ, ఫుట్వేర్ కానీ, స్పెక్స్ కానీ, హీరింగ్ ఎయిడ్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, బ్యాటరీతో నడపే ట్రైసైకిల్స్ కానీ, ఇలా ఎన్నో పరికరాలను కేంద్ర ప్రభుత్వము మనకు అందజేస్తూ ఉంది. అందులో భాగంగానే నిన్న మన ప్రొద్దుటూరు అసెంబ్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో భాగంగా అరవై రెండు లక్షల రూపాయలు విలువ చేసే పరికరాలను అందజేశారు. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది. పాల్గొన్న జరిగిన తర్వాత ఆయన అన్ని పార్టీలను కూడా కలిసి రావాలి, దివ్యాంగులకు మనం మేలు చేయాలి అని కోరారు. అయితే కేంద్ర ప్రభుత్వం మొత్తము మొత్తము పరికరాలు మొత్తం అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే వచ్చాయి. కానీ ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారి పేరును ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. సరే, వారు అధికార పార్టీకి సంబంధించిన వారు కాబట్టి వాళ్ళు ప్రస్తావించలేకపోయారు. అయితే అధికారులు కూడా నరేంద్ర మోడీ గారి పేరును కానీ, ఎంత ఎన్ని లక్షల రూపాయలు కేటాయించారని కానీ ఎక్కడ కూడా చెప్పకపోవడం చాలా బాధాకరం. భారతీయ జనతా పార్టీ తరపున మా డిమాండ్లు రెండు. ఒకటి, అధికారులు ప్రెస్ మీట్ ద్వారా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ ద్వారా అసిస్టెన్స్ డిసేబుల్డ్ పీపుల్కు స్కీమ్ ద్వారా ఎంత ఎన్ని రూపాయలు ఎన్ని రూపాయలు నిధులు ఇచ్చారనేది వారే అధికారికంగా చెప్పాలి. రెండవ డిమాండ్ వచ్చేసేసి ఆ ట్రైసైకిల్స్ వాహనాలకు వెనకాల స్టిక్కర్లు అంటించారు మన గౌరవ ఎమ్మెల్యే గారిది మరియు ఎంపీ గారిది. అది ప్రోటోకాల్ ప్రకారం ఉండొచ్చా? ఒకవేళ ఉండాలి అనుకుంటే నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా వాటికి జత చేయాలి. అలా ఉండకూడదు అనుకుంటే అన్ని ఫోటోలు తొలగించాలని భారతీయ జనతా పార్టీ తరఫున మా డిమాండ్ చేస్తున్నాము. ఇక మీద నుంచి మేము ప్రభుత్వానికి కోరేది ఏంటంటే, సెంట్రల్ స్కీమ్స్ ద్వారా వచ్చే ప్రతి పథకంలో కూడా భారతీయ జనతా పార్టీని మీరు భాగస్వామ్యం చేయండి. అలాగే నరేంద్ర మోడీ గారి ఫోటోను మీరు ఖచ్చితంగా మీరు పెట్టి అధికారుల ద్వారా అధికారికంగా నరేంద్ర మోడీ గారు ఎన్ ఎన్ని ఫండ్స్ ఇచ్చారనేది మీరు ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాంలో కూడా మీరు తెలియజేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఈ లక్ష ఎనభై వేల రూపాయలుతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి ఏమైనా ఇస్తున్నారా, లేదంటే లక్ష ఎనభై వేలు మాత్రమే ఇస్తున్నారా అనే విషయాన్ని మేము త్వరలోనే ఏపీ స్టేట్ కార్పొరేషన్కి సంబంధించి వాళ్ళకి వారికి కూడా వినతిపత్రం అందజేసి ఆ పథకం గురించి కూడా మేము తొందరలోనే ప్రెస్ మీట్ ద్వారా మీకు అందరికి కూడా తెలియజేస్తాము.